ఇవాళ నుంచి పార్లమెంట్ శీతాకాల సమావేశాలు స్టార్ట్ అవుతూ ఉన్నాయి సార్. 15 బిల్లులు పెట్టేందుకు కేంద్రం సిద్ధమవుతోంది. మరోవైపు ప్రతిపక్షాలు కూడా అధికార పక్షంపై విరుచుకుపడేందుకు సిద్ధమవుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ సర్ వివాదం మీద అధికార పక్షాన్ని ఇరుకును పెట్టేందుకు ప్రతిపక్షాలు సిద్ధమవుతూ ఉన్నాయని ప్రకటించిన పరిస్థితి. సార్, పార్లమెంట్లో చర్చకు వచ్చే అంశాలేంటి? ముఖ్యంగా సర్కారును కుదిపేయనున్న అంశాలేంటి?
ఇప్పుడు ఇరుకున పెడతాం ప్రభుత్వాన్ని ప్రతిపక్షాలు ఎక్కడ చెప్పలే. మీరు ఎక్కడ చూసారు చెప్పండి?
నిన్న సోనియా అధ్యక్షతన మీటింగ్.
మేము లేలే, మీటింగ్లు ఇరుకున పెడతాం ప్రభుత్వాన్ని, దాన్ని రైజ్ చేస్తామన్నారు.
అదే సార్, మనం
సో ఇప్పుడు ప్రతిపక్షాలు ఇరుకున పెట్టడానికి సిద్ధమయ్యాయని ప్రకటించాయంటే అన్యాయం కదా. ప్రతిపక్షాల ఇరుకుని ఎందుకు పెడతాయి? ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడం కాదు సార్, రైజ్ చేస్తాయి.
రైజ్ చేసి
రైజ్ చేసినప్పుడు ప్రభుత్వం కనుక క్లారిటీ ఇస్తే ఇరుకున పెట్టడం ఎందుకు పడతారు? పడరు కదా. అందువల్ల ఇరుకున పెడదామని ఎవరు నిర్ణయాలు తీసుకోరు, రైజ్ చేస్తామని నిర్ణయాలు తీసుకుంటారు. రైజ్ చేసినప్పుడు ఇరుకున పడాలా పడకూడదు అది ప్రభుత్వం ఇష్టం. పడాలని రూల్ ఏం లేదు కదా. పడాలని ప్రతిపక్షాలు కూడా ఏం కోరుకోవు. దాని మీద ఆన్సర్స్ అడుగుతాయి. ఆన్సర్ చెప్పలేకపోతే ఇరుకున పడతారు. ఆన్సర్ చెప్తే ఇరుకున పడడు ఎందుకు ఉంటుంది? ప్రశాంతం కదా. అందువల్ల ప్రతిపక్షాలు ఏదో ఇరుకున పడటానికి మేము సిద్ధంగా ఉన్నామని ఎక్కడా ప్రకటించలేదు. మీరు చూడండి, ఎక్కడన్నా we want to create trouble to government అని అపోజిషన్ అన్నదా? We will raise these issues అన్నారు. సో పార్లమెంట్లో ఇష్యూస్ రైజ్ చేసే అధికారం ఎవరికైనా ఉంటుంది కదా. సో మీకు ప్రతిపక్షాలు పనే అది కదా. ప్రతిపక్షాలు are elected by the people for their purpose కదా. ప్రభుత్వ బాకాలుగా ప్రతిపక్షాలు పనిచేయవు ఎప్పుడు కూడా. ప్రతిపక్షాల పని ఏ దేశంలోనైతే ప్రతిపక్షము, అలా ప్రతిపక్షం కన్నా ముఖ్యమైందంటే మీడియా, ఇంటలెక్చువల్స్, సివిల్ సొసైటీ ప్రభుత్వ బాకాలుగా పనిచేయవో ఆ దేశం బాగుపడుతుంది. ఒక్కసారి నీకు ప్రభుత్వ బాకాలుగా తయారయ్యాయనుకోండి, మీకు ఆ దేశం బాగుపడదు. అమర్త్య సేన్ అంటాడు పొలిటికల్ ఎకానమీ ఆఫ్ హంగర్ అనే పుస్తకంలో, multi party political democracy and free media provide the warning signals of an impending crisis అంటాడు. అంటే బహుళ పార్టీ రాజకీయ వ్యవస్థ, స్వేచ్ఛాయుత మీడియా ప్రమాద గంటికలు ముందుగానే మోగిస్తాయని చెప్తాడు. దానివల్ల ప్రజాస్వామ్యం సెల్ఫ్ కరెక్షన్ చేసుకోగలుగుతుంది. అందువల్ల డెమోక్రసీలో మీడియా ప్రతిపక్షం చేసే అల్లరి లొల్లి కాదది, గోల కాదది. అది ప్రభుత్వానికి మార్గము మార్చుకోవటానికి ఒక అవకాశాన్ని ఇస్తుంది. They provide the warning signals of an impending crisis. రాబోయే సంక్షోభ ప్రమాద గంటికలు ముందుగా ముగిస్తుంది. ఆ ప్రమాద గంటికల్ని విని ప్రభుత్వాలు గనక సరి చేసుకుంటే ఆ ప్రమాదమే ఉండదు కదా. ప్రమాదం ఉన్నప్పుడు ప్రభుత్వానికి కూడా మంచిదే కదా. నిజంగా గవర్నమెంట్ should welcome. Unfortunately మన దేశంలో అధికార పార్టీలు ఎట్లా తయారయ్యాయంటే మీడియా గొంతు నొక్కాలి, ఇండిపెండెంట్గా ఎవడన్నా మాట్లాడితే వాడిపైన రాళ్ళు వేయాలి, అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు, దీని నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు, మనం ఎలా మార్చుకోవచ్చు అన్న ఆలోచన ఉండడం లేదు. అందరి నోళ్ళు నొక్కించడం ఎలా, ఇది ఇప్పుడు టార్గెట్. దీనివల్ల ఏమవుతుంది, ప్రజల్లో ఉండేటువంటి ఆ అసహనం పేరుకుపోయి రకరకాల రూపాల్లో వ్యక్తమవుతూ ఉంటుంది. మీకు అంటే ముందుగానే నువ్వు కరెక్షన్ చేసుకున్నావు అనుకోండి, నీకు ఈ సమస్య రాదు కదా. అందువల్ల మీకు సోవియట్ యూనియన్ పతనమైంది, చైనా పతనం కాలే. ఎందుకు మరి తేడా ఎక్కడుంది? సోవియట్ యూనియన్ అయితే అద్భుతమైన విజయాలు సాధించింది కదా, స్పేస్లోకి నుంచి మొదలుకొని చాలా పట్ల. మరి ఎందుకు ఆ దేశ సోవియట్ యూనియన్ ఇవాళ వ్యవస్థలకు కుప్పకూలిపోయాయి కదా. మరి చైనాలో ఎందుకు కుప్పకూలి? చైనా వాళ్ళు కరెక్షన్ చేసుకున్నారు. అంటే ప్రజల ఆకాంక్షలు ఎలా మారుతున్నాయి, మనము పాతకాల సిద్ధాంతాలు పట్టుకుంటే సాధ్యం కాదని they have adapted. అందుకే ఇలా మీరు చైనా చూడండి, ఒకప్పుడు కమ్యూనిస్టులు చైనాను పొగుడుతున్నారు అనేవాళ్ళు, ఇప్పుడు కమ్యూనిస్టులు ఎందుకు క్యాపిటలిస్టులే చైనా ఎక్కువ పొగుడుతున్నారు. మీకు ఇలా revanth reddy ఏమంటున్నాడు, చైనా మాకు ఆదర్శం అంటున్నాడు కదా. kcr ఏమన్నాడు, చైనా మాకు ఆదర్శం అన్నాడు. chandrababu నాయుడు కూడా చైనానే ఆదర్శం అంటున్నాడు. అందరూ చైనా ఆదర్శం. మీకు ఎట్లా చైనా ఆదర్శం అయింది మరి కమ్యూనిస్ట్ చైనా? అందువల్ల they have adapted. అందువల్ల ఎప్పుడు కూడా మీకు ప్రతిపక్షము, media, civil society, public intellectuals వీళ్ళందరినీ కూడా వ్యవస్థలో భాగస్వామి కాకూడదు. భాగస్వామి అయిన తర్వాత నీకు సమాజానికి మంచిది కాదు. So we are meant to be social critics. నేను ఇప్పటికి అంటుంటాను, నా పనే అది, సామాజిక విమర్శక బాధ్యత, క్రిటికల్ అడ్వర్సోరియల్ రోల్ అంటాం. మీకు అందుకే పార్లమెంట్లో ప్రతిపక్షాలు రైజ్ చేస్తే అసహనం చెందాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం పైన ప్రశ్నల వర్షం కురిపించడమే ప్రతిపక్షాల పని కదా. డెఫినెట్గా ఇప్పుడు సార్ మీకు స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పైన ప్రతిపక్షాలు ఇప్పటికే దేశవ్యాప్తంగా ఉద్యమాలు చేస్తున్నాయి కనుక అది రైజ్ చేస్తారు. తర్వాత ఇటీవల ఢిల్లీ బ్లాస్ట్ జరిగాయి కనుక నేషనల్ సెక్యూరిటీ పైన ప్రభుత్వాన్ని నిలదీస్తారు. ఎందుకంటే ఇప్పటిదాకా నేషనల్ సెక్యూరిటీని వెపనైజ్ చేసింది bjp. జాతీయ భద్రతను భారతీయ జనతా పార్టీ తన రాజకీయ ఆయుధంగా మార్చుకుంది. అది పుల్వామా అటాక్ కావచ్చు, సర్జికల్ స్ట్రైక్ కావచ్చు, బాలాకోట్ స్ట్రైక్స్ కావచ్చు, ఇటీవల ఆపరేషన్ సింధూర్ కావచ్చు. సో ఇప్పుడు అపోజిషన్ నీవు చెప్పిన విధే నీరజాక్ష అంటారు కదా, మరి ఏమైంది? ఆపరేషన్ సింధూర్ ఆగిపోలేదన్నారు, మరి ఢిల్లీ బ్లాస్ట్లకు పాకిస్తాన్ పాత్ర లేదా? మరి పాకిస్తాన్ పాత్ర ఉన్నప్పుడు ఆపరేషన్ సింధూర్ ఏమైంది? ఆపరేషన్ సింధూర్ ముగియలేదన్నారు కదా, మరి ఆపరేషన్ సింధూర్ అర్ధాంతరంగా ముగిసిన కాంటెక్స్ట్ వల్లనే కదా ఢిల్లీలో అనే ప్రశ్న అనివార్యంగా వస్తుంది. జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు చేశాక నార్మల్ అయిందన్నారు కదా, ఇలా మళ్ళీ జమ్మూ కాశ్మీర్లో ఈ పరిస్థితులు ఎందుకున్నాయి? అంటే ఏ జాతీయ భద్రతను రాజకీయ ఆయుధంగా మార్చుకుని bjp లాభపడిందో ఆ జాతీయ భద్రత అనే అంశాన్ని ఉపయోగించుకుని రాజకీయంగా రైజ్ చేస్తుంది. ఇది రెండవది. మీకు మూడవది లేబర్ కోడ్. ఇటీవల మా 29 కార్మిక చట్టాలను కుదించి 4 కోడ్స్గా మార్చారు. చెప్పేది ప్రభుత్వం చెప్పేది మేము దీనివల్ల పారిశ్రామిక రంగం అభివృద్ధి చెందుతుంది అని. కానీ దేశవ్యాప్తంగా కార్మిక వర్గం మాకున్న కనీస హక్కులు కూడా కాలరాయబడతాయని ఆందోళన చెందుతున్నారు. సో అందువల్ల ఆ లేబర్ కోడ్స్ డెఫినెట్గా రైజ్ అవుతాయి. నాలుగవది ఫారిన్ పాలసీ. సో ఫారిన్ పాలసీలో మోడీ ప్రభుత్వం ఏమైంది? ట్రంప్ అనుసరిస్తున్నటువంటి విధానాలు, మీకు రష్యన్ ఆయిల్ కొనుగోళ్లు భారీగా తగ్గిపోయాయి. మీకు రష్యా నుంచి ఆయిల్ కొనడం తగ్గించి అమెరికా నుంచి కొంటున్నారు. పత్తి పైన ఇంపోర్ట్ డ్యూటీని ఎత్తివేశారు. సో అమెరికాను ఒప్పించేందుకు ఎల్పిజి దిగుమతులు చేసుకుంటున్నారు. అమెరికా నుంచి రక్షణ దిగుమతులు పెంచుకుంటున్నారు. అంటే ట్రంప్తో అప్రకటితంగా రాజీ పడుతున్నాడు అనేది క్లియర్గా అర్థమవుతుంది. డీల్ కుదరక ముందే, అంటే డీల్లో మాత్రం ఏమీ కనిపించకుండా డీల్ కన్నా ముందే వాణిజ్య ఒప్పందంలో కనిపిస్తే మళ్ళీ రాజకీయంగా ప్రశ్నలు ఎదురవుతాయి, ట్రంప్కు లొంగిపోయారని. సో రాజీ పడాల్సినవన్నీ ఒప్పందానికి ముందే రాజీ పడి ఒప్పందం చేసుకుని ఒప్పందంలో మాత్రం చూడు మేము అనుకూలంగా ఉన్నదని చెప్పుకోవడానికి bjp ఒక ఎత్తుగడేస్తుంటూ కనబడుతోంది. అందుకే ట్రేడ్ డీల్ కుదరక ముందే ఎల్పిజి దిగుమతులు పెంచుకుంటున్నారు. ట్రేడ్ డీల్ కుదరక ముందే కాటన్ పైన ఇంపోర్ట్ డ్యూటీ ఎత్తివేశారు. ట్రేడ్ డీల్ కుదరక ముందే టెస్లా, హార్లీ డేవిడ్సన్ లాంటి వాటిపైన పన్నులు తగ్గించారు. ట్రేడ్ డీల్ కుదరక ముందే ఇండియాలో ప్రొడ్యూస్ చేయకపోయినా టెస్లా చైనాలో ఉత్పత్తి చేసి అమ్ముకోవడానికి అనుమతించారు. ట్రేడ్ డీల్ కుదరక ముందే రష్యా నుంచి ఆయిల్ దిగుమతి తగ్గించి అమెరికాతో దిగుమతులు పెంచుకున్నారు. ట్రేడ్ డీల్ కుదరక ముందే అమెరికా నుంచి ఆయుధాల కొనుగోలు పెంచుకుంటున్నారు. ఇవన్నీ ట్రేడ్ డీల్ కుదరక ముందే చేస్తున్నారు, మీరు గమనించండి. అంటే ట్రేడ్ డీల్లో ఏముంటుంది, రాజీ పడాల్సిన ముందే రాజీ పడతారు. ట్రేడ్ డీల్లో మాత్రం చూడు మనకు లాభం జరుగుతుంది అంటే మోడీ ట్రంప్ను ఒప్పించాడు, ట్రంప్ను తల వంచేలా చేశాడు అంటాడు. ఈ లోపల ట్రంప్ కూడా మోడీ is a terrific guy, tough negotiator, I can't do anything with Modi అని ఒక డైలాగ్ కొట్టేస్తాడు. అది పెద్ద ఎత్తున ఇక మీడియాలో అర్నబ్ గోస్వామిలు, నావికా కుమారులు, రాహుల్ శివశంకర్లు ఇక రెచ్చిపోతూ ఉంటారు, చూడండి ట్రంప్ తల వంచాడని. సో ఇది ఒక పెద్ద ప్రాసనం నడుస్తుంది, మీరు చూస్తున్నారు కొన్ని రోజులల్లా. సో ఎందుకు రాజీ పడాలని ముందే రాజీ పడతారు. ఈ ఒప్పందంలో ఏమి ఉండాల్సిన అవసరం ఏమి ఉండవు. ఆల్రెడీ అన్నీ అయిపోయినాక ఈ ఒప్పందం ఏమున్నది. ఇప్పుడు మీకు తల్లిదండ్రులు ఇద్దరు పిల్లలకు ఆస్తి పంచాలనుకోండి, ఆస్తి పంపకాలకు ముందే ఇవ్వాల్సిన వానికి ఎక్కువిచ్చి లాస్ట్కు ఆస్తి పంపే సమయంలో నీకు వేరే చూడు నేను నా న్యాయంగా ఉన్నా ధర్మంగా ఉన్నా ఇద్దరికి ఈక్వల్గా పంచుతున్నా అని చెప్పచ్చు. ముందు ఇవ్వాల్సిన కల్లా ముందే ఇచ్చేసి అట్లా. సో ఆ రకంగా జరగబోతుంది ప్రాసెస్. దీన్ని ఖచ్చితంగా రైజ్ చేస్తారు. ఇప్పుడు మీకు డిప్లొమాటిక్గా ఇండియాకు వ్యతిరేక పరిణామాలు జరుగుతున్నాయి. పాకిస్తాన్ సౌదీ అరేబియా మధ్య డీల్ కుదిరింది, అమెరికాకు పాకిస్తాన్కు మధ్య ఫ్రెండ్షిప్ పెరిగింది. డెఫినెట్గా ఇది మన భారతదేశానికి నష్టంగా పరిణమించేటువంటి పరిణామాలు. బంగ్లాదేశ్లో యాంటీ ఇండియా సెంటిమెంట్ బలపడుతోంది. సో మీకు చైనా పాకిస్తాన్ బంగ్లాదేశ్ నెక్సెస్గా మారుతోంది. సో ఈ పరిణామాలన్నీ డెఫినెట్గా తాలిబాన్తో భారత ప్రభుత్వం చాలా ఎక్కువగా కలిసిపోతుంది, ఇది రేపు ప్రమాదాలకు దారితీయచ్చన్న ఆందోళన ఉంది. అందువల్ల ఫారిన్ పాలసీలో కూడా మోడీ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయడానికి మీకు ప్రతిపక్షాలకు బలమైన ఆయుధాలు వచ్చాయి. అందువల్ల ఇవన్నీ రైజ్ చేస్తారు. అందుకే మీరు గమనించండి, దీనికి కౌంటర్గా నేషనల్ హెరాల్డ్ కేసు పట్టుకొచ్చారు. ఇవాళ పార్లమెంట్ సమావేశాలు, నిన్న నేషనల్ హెరాల్డ్ కేసులో పురోగతి మీరు గమనించండి. సడన్గా ఇప్పుడు ఎందుకు పురోగతి ఉంటుంది అంటే ప్రతిపక్షాలు ఓటర్ రివిజన్ పైన, ఫారిన్ పాలసీ పైన, నేషనల్ సెక్యూరిటీ పైన, లేబర్ కోడ్ పైన రైజ్ చేస్తే వెంటనే సోనియా గాంధీ దొంగ, రాహుల్ గాంధీ దొంగ, ఇంకా చూడు నేషనల్ హెరాల్డ్ మొదలు పెడతారు. అందుకే కరెక్ట్గా పార్లమెంట్ సమావేశాల ముందు నేషనల్ హెరాల్డ్ పట్టుకొస్తున్నారు. సో వాళ్ళ ఆయుధాలు వాళ్ళు తయారు చేస్తున్నారు, వీళ్ళ ఆయుధాలు వీళ్ళు తయారు చేస్తున్నారు.